కొలవెర్రి సతీష్కి ఒక పెద్ద కష్టం వచ్చి పడింది.
19 సంఘాలను మనం పోషించి వాటి కోసం మందిర స్థలాలు కొని వాటికి మందిరాలు నిర్మించాలి అని అంటే అసాధ్యంగా కనిపిస్తుంది.
ఇప్పుడు ఆ రిఫరెన్స్ పట్టుకొచ్చి వెండి, బంగారం, ఇత్తడి పాత్రలు అన్నీ కూడా కల్వరి చర్చిలో ఉంచవలెను అని మారుస్తాడు. ఇప్పుడు అదే చెప్తాడు చూడండి.
సంగమా మిమ్మల్ని భయపెట్టే ప్రయత్నం చేయట్లేదు, కానీ వెండి బంగారము తీసుకొచ్చి నా మందిర ధనాగారములో దాన్ని ప్రతిష్ఠించండి.
ఇది ముష్టి మాఫియా కంటే కూడా దారుణమైంది. నమస్తే. కొలవెర్రి సతీష్కి ఒక పెద్ద కష్టం వచ్చి పడింది. రీసెంట్గా శివశక్తిలో ఒక వీడియో చేయడం జరిగింది. అందులో తనకొచ్చిన ఒక బాధ గురించి చెప్పాడు. అదేంటంటే తనకి డబ్బులు ఇవ్వడానికి వచ్చేటటువంటి విశ్వాసులు ఓ 10-15 మంది కలిసి వస్తున్నారు, భోజనాలు తినేస్తున్నారు, నా ఫుడ్ అంతా, నా కూరలు, నా అన్నము, నా పప్పు, నా పెరుగు అన్నీ తినేస్తున్నారు పందికొక్కుల్లాగా. అంటే పందికొక్కుల్లాగానే పదం వాడలేదు, కానీ పందికొక్కులు ఎలా అయితే ధాన్యాగారంలో జొరబడి ధాన్యం అంతా తినేస్తాయో ఈ విశ్వాసులు వచ్చి నా సొమ్మంతా తినేస్తున్నారు అని చెప్పి పాపం తన బాధని, ఆక్రోశాన్ని వెళ్ళగక్కాడు. ఆ కొలవెర్రి సతీష్ యొక్క బాధని మనం ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇంకొక కష్టం వచ్చింది ఆయనకి, ఇంతకంటే పెద్ద కష్టం. ఏంటి ఆ కష్టం ఏంటంటే ఒకసారి చూద్దాం.
కానుకల వల్ల ఒకే సంఘం కాబట్టి సమృద్ధిగా మనం సేవ చేయగలిగాం. కానీ ఇప్పుడు అదే మీరిచ్చే కానుకలతో 19 సంఘాలను మనం పోషించి వాటి కోసం మందిర స్థలాలు కొని వాటికి మందిరాలు నిర్మించాలి అని అంటే అసాధ్యంగా కనిపిస్తుంది.
అంటే కల్వరి కొలవెర్రి మియాపూర్ చర్చిలో ఉన్నటువంటి గొర్రెలతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దాకా మీరిచ్చే డబ్బుతో ఈ చర్చిని మెయింటైన్ చేయడం చాలా ఈజీగా జరిగింది. ఈజీగా జరగడం కాదు, కోట్లాది రూపాయలు లెక్కలేనంత డబ్బు వచ్చి పడటంతో వాటిని ఏం చేయాలో తెలియక, అంటే వీడు విలాసవంతంగా ఖర్చు పెట్టాల్సిన ఖర్చు పెట్టేసి ఇంకా మిగిలిన డబ్బుతో ఏం చేయాలో తెలియక ఎక్కడ పడితే అక్కడ ఎకరాలకి ఎకరాలు స్థలాలు కొనేసేసి అక్కడ కొత్తగా బ్రాంచీలని ఓపెన్ చేయడం మొదలుపెట్టాడు. అలా 19 బ్రాంచులు ఓపెన్ చేశాడంట. ఇప్పుడు వచ్చిన కష్టం ఏంటి అంటే ఆ 19 చర్చిల్ని నిర్వహించడం కష్టంగా మారిందని చెప్తున్నాడు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు కొత్తగా 19 చోట్ల బ్రాంచులు ఓపెన్ చేశాడు, అక్కడ చర్చిలు పెట్టాడు, మళ్ళీ అక్కడికి కొత్తగా గొర్రెలు వస్తాయి కదా, మళ్ళీ ఆ గొర్రెల దగ్గర దశమ భాగాలు పిండుతాడు కదా. ఇప్పుడు కొత్తగా బిజినెస్ ఒక బ్రాంచ్ ఓపెన్ చేశాడంటే అక్కడి నుంచి కూడా ఇన్కమ్ వచ్చింది కదా. కానీ వీళ్ళకి ఏం చెప్తున్నాడంటే మీరిచ్చే డబ్బుతోనే ఆ 19 బ్రాంచులు కూడా నేను మెయింటైన్ చేయాలని చెప్తున్నాడు. ఈ గొర్రెలకి మరి సాధారణంగా తలకాయ ఉండదు కదా, తలకాయ ఉంటుంది, దాంట్లో గుజ్జు ఉండదు కదా. అయ్యి బాబోయ్ నిజమేగా, పాపం 19 చర్చిలు ఓపెన్ చేశాడు అయ్యగారు, ఇప్పుడు మనం ఇచ్చే డబ్బుతో మరి ఈ ఒక్క చర్చినే కాకుండా మిగిలిన 19 చర్చిలు కూడా ఎట్లా మెయింటైన్ చేయాలి అని చెప్పి వాళ్ళు ప్రభువుకి కన్నీటి ప్రార్థనలు చేయడం మొదలు పెడతారు. అయితే మరి ఈ కష్టాన్ని అధిగమించడం ఎలాగా అనేది ఒక ఉపాయం చెప్పాడు ఆయన, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చెప్పాడు. అదేంటో చూద్దాం.
కానీ ఇది ఎలా సాధ్యమవుతుందో మీతో చెప్తాను. చెప్పే ముందు ఒక bible రిఫరెన్స్ చూపిస్తాను రండి. యెహోషువ గ్రంథం.
bible ని చూపించి బ్లాక్మెయిల్ చేయాలి కదా వీళ్ళు, అందుకని bible లో ఒక రెఫరెన్స్ పట్టుకొచ్చాడు. ఒక వాక్యం వీడికి బాగా అవసరమైంది, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి ఏ ఏ వాక్యాలు పనికొస్తాయో వీళ్ళు బాగా వాటిని పాయింట్అవుట్ చేస్తారు, హైలైట్ చేసుకుంటారు. అలా ఒకటి దొరికింది వీడికి, అదేంటో వినండి.
యెహోషువ గ్రంథం 6వ అధ్యాయము ముందుగా యెహోషువ గ్రంథము
చెప్పరా నాయనా సోది.
One eternity later.
6వ అధ్యాయం 19వ వచనం. వెండియు బంగారము ఇత్తడి పాత్రలను ఇనుప పాత్రలను యెహోవాకు ప్రతిష్ఠితములగును, వాటిని యెహోవా ధనాగారములో ఉంచవలెను.
వీళ్ళు పాత నిబంధన కొట్టేయబడింది, రద్దు చేయబడింది అంటారు కదా, కానీ విశ్వాసుల్ని ఈ గొర్రెల్ని దోచుకోవడానికి మాత్రం అన్నీ ఆ ఓల్డ్ టెస్ట్మెంట్లో నుంచి ఎత్తుకొస్తా ఉంటారు. ఈ దశంభాగాలు అక్కడి నుంచి ఎత్తుకొచ్చారు, అవి సరిపోవట్లేదు. ఇప్పుడు ఈ దశంభాగాలు దోపిడీ కాకుండా ఇంకా బాగా వీళ్ళని లూటీ చేయాలంటే ఏం చేయాలని చెప్పి ఈ రెఫరెన్స్ ఒకటి పట్టుకొచ్చాడు. అసలు ఈ సందర్భం ఏంటి అంటే, ఇస్రాయేలీస్ని ఈ bible దేవుడు ఒక పట్టణం మీద ఉసిగొలుపుతాడు. మీరు వెళ్ళి ఆ పట్టణాన్ని రౌండప్ చేయండి, దాన్ని దోచుకోండి, అందులో ఉన్న సంపద యావత్తు కూడా మీది కాదది, అందులో వెండి, బంగారం, ఇత్తడి పాత్రలు ఇవన్నీ కూడా యెహోవా ధనాగారంలో ఉంచండి అని చెప్పి ఈ యెహోషువ అప్పుడు వాళ్ళకి ప్రవక్తగా ఉన్నాడు, ఆయన రెచ్చగొడతాడు అనమాట. ఇప్పుడు ఆ రిఫరెన్స్ పట్టుకొచ్చి వెండి, బంగారం, ఇత్తడి పాత్రలు అన్నీ కూడా కల్వరి చర్చిలో ఉంచవలెను అని మారుస్తాడు. ఇప్పుడు అదే చెప్తాడు చూడండి.
సంగమా, మిమ్మల్ని భయపెట్టే ప్రయత్నం చేయట్లేదు, కానీ సత్యాన్ని గ్రహించమంటున్నాను. అదేమిటంటే, దేవునికి సంబంధించింది దేవుని సన్నిధికి మనం తీసుకొస్తేనే మనకు ఆశీర్వాదం. వెండి బంగారము తీసుకొచ్చి నా మందిర ధనాగారములో దాన్ని ప్రతిష్ఠించండి అని చెబితే ఆ వెండి బంగారాన్ని ఒకడు దాచిపెట్టేసుకున్నాడు. ఫలితంగా శపించబడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు.
అదే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి వెండి, బంగారు, ఇత్తడి, ఇనుము పాత్రలన్నీ కూడా కల్వరి చర్చిలో ఉంచకపోతే మీరు శపించబడతారు, మీరు చచ్చిపోతారని చెప్తున్నాడు. ఆ సందర్భం ఏంటి అని చెప్పా కదా, ఇస్రాయేలీస్ దోపిడీకి వెళ్ళినప్పుడు ఆ పట్టణంలో ఉన్న సంపదను ఏం చేయాలో అక్కడ యెహోషువ అనేవాడు చెప్పాడు. అంటే ఇప్పుడు ఈ కల్వరి సతీష్ కూడా ఈ కల్వరి చర్చి గొర్రెల్ని ఏదన్నా ఒక దేవాలయం మీద పడి దోచుకోండి, ఏదన్నా ఒక ఊరు మీద పడి దోచుకోండి అని పంపించాడా? పంపించినప్పుడు అందులో దోచుకొచ్చినటువంటి వెండి, బంగారు, ఇత్తడి పాత్రలన్నీ కూడా కల్వరి చర్చిలో పెట్టమని చెప్తున్నాడా? అంటే వీళ్ళ ధైర్యం ఏంటంటే అసలు ఆ సందర్భం ఏంటి, ముందు వెనక కూడా ఆ గొర్రెలు చదవు, ఇది మనకేంటి సంబంధం, bible పాత నిబంధన కొట్టేయబడింది అంటున్నారు, మళ్ళీ దాంట్లోనే ఎత్తుకొస్తున్నారు. అది కూడా అసలు ఏమాత్రం మనకు సంబంధం లేనిది, మనకు అంటకట్టడానికి అవకాశం లేని దాన్ని తీసుకొచ్చి మన నెత్తి మీద రుద్దుతున్నాడు ఏంట్రా బాబు అనే ఒక చిన్న ప్రశ్న కూడా ఆ గొర్రెలకి రాదు. ఒక రెఫరెన్సు అక్కడ ఒక మొక్క ఇక్కడ ఒక మొక్క రెండు తెచ్చి అతికిచ్చేసి జాయింట్ టేప్ వేసేసి, రేయ్ నువ్వు దీన్ని ఫాలో అవ్వకపోతే నువ్వు చస్తావురా అని చెప్పగానే, ఓరి నాయనో ఇప్పుడు మా ఇంట్లో వెండి బంగారం ఉంటే ఇప్పుడు మా ఇంట్లో ఎవడొకడు పోతాడు, కాబట్టి వీటన్నిటినీ కూడా తీసుకెళ్ళి సతీష్ గారికి సమర్పించాలి అని చెప్పి వాళ్ళకి మొత్తం మూటా ముళ్ళ సర్దుకుని వెండి బంగారం తీసుకొచ్చి వీడికి అప్పగించాలి. అప్పుడు వీడు ఈ కొత్త కొత్త బ్రాంచెస్ ఉన్నాయి కదా, ఈ బ్రాంచెస్ని వీడు రన్ చేస్తాడనమాట. సేవ, పరిచర్య, దేవుడి సేవ. మరి పాపం ఎంత కష్టం వచ్చింది చూడండి పాపం కల్వరి సతీష్. వీడి దోపిడీల గురించి చాలామంది బాధితులు నాకు చాలా సందర్భాల్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. అందులో కొన్ని పబ్లిష్ అయ్యాయి, కొన్ని అవ్వలేదు. అందులో ఒక సందర్భం ఏంటంటే, కొత్తగా జాయిన్ అయినటువంటి గొర్రెల్ని అందరినీ సెపరేట్ చేసి ఒక చోట తీసుకెళ్తాడంట. అందులో మీరు ఎవరైతే దేవుడికి ఇష్టమైన పనిని చేయాలనుకుంటున్నారో వాళ్ళు చేతులు ఎత్తండి అంటాడంట. అందరూ దేవుడికి ఇష్టమైన పని అంటే మరి నేను కూడా చేస్తానని చెప్పి అందరూ చేతులు ఎత్తారంట. ఎత్తిన తర్వాత మీరు దశమ భాగాలు తప్పకుండా ఇవ్వాలి, ఖచ్చితంగా ఈ కల్వరి స్వరాన్ని బలపరచడానికి 10,000 రూపాయలు చెల్లించాలి, ఇప్పుడు చెయ్యి దించితే మీరు చస్తారంటాడంట. ముందు వాళ్ళతో చెయ్యి ఎత్తించడానికి కమిట్ చేయించి తర్వాత వీడికి కావాల్సింది చెప్పి ఇప్పుడు కనుక మీరు డ్రాప్ అయితే మీరు అవుటే అంటాడంట. ఏం ఇంత ఇంత దారుణంగా ఉంటుందా అని చెప్పి నాకు అర్థం కాలేదు అసలు. ఇప్పుడు పబ్లిక్గా వీడియోలోనే మాట్లాడుతున్నాడు కదా, ఎక్కడో ఏదో తీసుకొచ్చి వెండి బంగారం దోచుకోవడానికి ప్లాన్ వేసాడంటే అసలు చిన్న మ్యాటర్. వాళ్ళు చెప్పిన ఈ సందర్భం ఏదైతే ఉందో చాలా చిన్న విషయం అది. కాబట్టి క్రైస్తవ మాఫియా అని ఎందుకంటున్నాను నేను, ఇది ముష్టి మాఫియా కంటే కూడా దారుణమైంది. ముష్టి వాళ్ళు చిన్నపిల్లల్ని రోడ్ల మీద వాళ్ళని చూపించి, లేదా కాళ్ళు చేతులకి కట్లు కట్టుకుని కుంటి వాళ్ళలాగా గుడ్డి వాళ్ళలాగా యాక్ట్ చేస్తూ ముష్టి మాఫియా ఒకటి నడుస్తుందని చెప్పి మనం అప్పుడప్పుడు వార్తల్లో చూస్తూ ఉంటాం. కానీ దానికంటే దారుణమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఈ క్రైస్తవ మాఫియా అనేది 100 రెట్లు ప్రమాదకరమైంది. ఈ కొలవెర్రి సతీష్ ఎలాంటి వాడంటే నిర్మోహమాటంగా బ్లాక్మెయిల్ చేస్తాడు, బెదిరింపులు చేస్తాడు, వార్నింగ్లు ఇస్తాడు. వాడికి దోచుకోవడానికి ఎలాంటి సిగ్గు బిడియం ఉండదు, పబ్లిక్గానే వార్నింగ్లు ఇస్తాడు. ఏ నా తొక్కలేదు, ఇప్పుడు 50,000 మంది ఉన్నారు, ఇక్కడ బ్లాక్మెయిల్ చేస్తే మహా అయితే 50 మంది డ్రాప్ అవుతారు. కానీ 50,000 మందిలో 49,000 మంది కనీసం వెండి బంగారం తెచ్చిస్తారు కదా, వాడి పని అయింది కదా ఆ సందర్భానికి. అది వీడి మార్కెటింగ్ స్ట్రాటజీ. 100లో ఒకళ్ళో ఇద్దరు ఆలోచించే వాళ్ళని వీడు లెక్క చేయడు. 99 మంది గొర్రెలు తలంచుకుని వీడు చెప్పింది ఫాలో అవుతారు అనే ధైర్యం వీడికి. మొత్తం పాస్టర్ల స్ట్రాటజీ ఇలాగే ఉంటుంది అనుకోండి. కాబట్టి ఈ మార్కెటింగ్ మతం ఎందుకు హిందువుల్ని ఇంతగా మత మార్పిడి చేయడానికి ఆపసోపాలు పడుతున్నారు? వీళ్ళు సేవ పేరుతో, రక్షణ పేరుతో, ఆత్మల రక్షణ తొక్క తోటకూర కబుర్లు చెప్పి హిందువుల్ని మత మార్పిడి చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు బ్లాక్మెయిల్ చేసి చేసేటటువంటి దందాలు ఇవి. ఇవి సెక్యులర్గా ఉన్నటువంటి మన హిందువులకే కొంతమందికి అర్థమయ్యి సావు, ఎందుకు మత మార్పిడి చేస్తున్నారో కూడా తెలియదు వాళ్ళకి. ఇలాంటి వీడియోలు చూసినప్పుడన్నా తెలుసుకో సావండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.